Eluru జిల్లాలో పాడి రైతులకి మినీ గోకులం షెడ్ల బకాయి బిల్లులు వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. సోమవారం ఉంగుటూరు మండలం అక్కుపల్లి గోకవరం గ్రామ సచివాలయం సమీపంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడారు. పాడి పశువుల కోసం నిర్మాణం చేసిన షెడ్లని తొంభై శాతం సబ్సిడీ బకాయి బిల్లులు అందకపోవడం వలన పాడి రైతులు గత ఐదు సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. కార్యక్రమంలో రైతు సంఘం సీనియర్ నాయకులు గుత్తికొండ వెంకట కృష్ణారావు, జిల్లా సహాయ కార్యదర్శి కట్ట భాస్కర్రావు, మండల నాయకులు తమ్మినేని శ్రీనివాసరావు, పలువురు రైతులు పాల్గొన్నారు.
Eight
Nine four nine
five
double five.
అదే కోటి ఇరవై లక్షలు ఉందండి. అది ఏడి కోటి కోటి ఇరవై లక్షలు ఏడీ పేరు
ఎంత అది మనం ఇచ్చిన డీడీలు
పెట్టుబడి ఏడీ పేరు
కోటి ఇరవై లక్షలు మనం ఇచ్చిన డీడీలు తిరిగి మనం
వడ్డీతో ఇచ్చేస్తాను అంటున్నాడు. అది ఏంటంటే మన కరెంట్ లేదు కదా షెడ్లకి, కరెంట్ పెట్టినట్టు రాసుకుని అది.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు మినీ గోకులం షెడ్లు నిర్మాణం చేసుకున్న రైతులకు సంబంధించి బిల్లులు బకాయిలు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవాళ బిల్లులు ఇవ్వకపోవడం వల్ల, ఎందుకంటే కోర్టులకు వెళ్ళి లేదా ఇతర రూపాయలు ఆందోళన చేసిన ఫలితంగా పొద్దున్న బిల్లులు రైతులకు వచ్చినాయి. ఇంకా చాలా వరకు ఆ బిల్లులు రాక పెండింగ్ ఉండిపోయిన పరిస్థితి ఉన్నది. మరి ఆ బిల్లులు ఆ బిల్లులు ఎప్పుడు ఇస్తారో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది.
కట్ చేయి, కట్ చేయి.
ఇవాళ పశు సంవర్ధక శాఖ డీడీ గారి దగ్గరే ఇవాళ దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయలు రైతులు కట్టిన డబ్బులు కూడా ఉన్న పరిస్థితి ఉన్నది. మరి అన్నీ కలిపి వాళ్ళ రైతులకు ఆ బిల్లులు చెల్లించాల్సిన అవసరం ఉంది. మరి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఈ మినీ గోకులం షెడ్లకు సంబంధించిన బిల్లులు బకాయిల మీద దృష్టి పెట్టి రైతులకు ఇవ్వాల్సిన బకాయిల్ని వెంటనే రైతులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ పాడి రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. ఇవాళ కష్టపడి పాలు ఉత్పత్తి చేస్తూ ఉంటే కనీస ధర రాక కూడా నష్టపోతూ ఉన్నారు. మరి అట్లాంటి పాడి రైతులకి అప్పులు చేసి ఇవాళ కో మినీ గోకుల షెడ్లు పథకంలో షెడ్లు నిర్మాణం చేసుకుంటే బిల్లులు ఇవ్వకపోవడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆ మినీ గోకుల షెడ్లు బకాయిలు బిల్లులు వెంటనే రైతులకు అందే విధంగా ఆ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అట్లా ఖరీఫ్ సంబంధించిన ఈ ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి ముందస్తు చర్యలు చేపడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. గతంలో రైతులు ధాన్యం కొనుగోలు సందర్భంగా చాలా ఇబ్బంది పడ్డారు. మరి అట్లాంటి సమస్యలు ఏమీ రాకుండా గోను సంచులు కానీ రవాణా కానీ ఇతర సమస్యలు ఏమీ కూడా రాకుండా ప్రభుత్వం కనీస ధర మద్దతు ధర చెల్లించే విధంగా ప్రభుత్వం ఆ రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము రైతుల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. షెడ్లకు సంబంధించి లక్ష ఎనభై వేల రూపాయలు ఆరు గేదెల షెడ్కి సంబంధించిన డబ్బులు రైతులకి ఆ పథకంలో చెల్లించాల్సిన అవసరం ఉంది. కేవలం లక్ష ముప్పై వేల రూపాయలు మాత్రమే చెల్లించి మిగిలిన బకాయిలు చెల్లించకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఆ మిగిలిన బకాయిలు కూడా రైతులకు అందే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.